హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ రాంబాబు, khammam రియల్ ఎస్టేట్. ఈరోజు ఒక కొత్త వెంచర్తో మీ ముందుకు రావడం జరిగిందండి. సో చాలామంది కూడా ఖమ్మం కొత్త బస్టాండ్కి అతి తక్కువ దూరంలో ఒక 7-8 కిలోమీటర్ దూరంలో మనకి ప్లాట్స్ కావాలండి, కార్పొరేషన్లో కావాలండి అంటున్నారు. సో ఈరోజు మీకోసమే ఈ కొత్త ప్రాజెక్ట్ని తీసుకురావడం జరిగింది. DTCP with RERA approved venture అండి. ఎన్ని గజాలు, ఎన్ని ఎకర్స్ ఉంది, ఎన్ని ఎకర్స్ ఉంది టోటల్గా, ప్రైస్ ఎంత ఉంది అంత ఈ వీడియోలో మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. దాంతోపాటు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి సపోర్ట్ ఇస్తున్నారు మీ అందరూ కూడా, సబ్స్క్రైబర్స్ అందరికీ, అదేవిధంగా కస్టమర్స్ అందరూ కూడా thank you so much అండి. ఇలాగే మన ఛానల్ ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. మీకోసం ఖమ్మంలో కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అంతా నేను తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా స్పాట్ రిజిస్ట్రేషన్, క్లియర్ టైటిల్, తక్కువ ధరలో ప్లాట్స్ కావాలి అన్న వాళ్ళకి మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా మీకు తెలిసిన వాళ్ళకు కూడా రీచ్ అవుతూ ఉంటుంది. సో ఓకేనా, ఇలాంటి ప్రాజెక్ట్స్ కొత్త కొత్త కూడా మీకు కోసం తీసుకొస్తాను. వీడియో మొత్తం చూడండి. 100% ఈ వెంచర్ నచ్చుతుందండి. ఎందుకంటే ఇది ఖమ్మం కార్పొరేషన్లో ఉందండి. ఇంటర్నేషనల్ స్కూల్కి చాలా దగ్గరగా ఉంది. ఇటు మెడికల్ కాలేజీ కానివ్వండి, మమతా రోడ్డు కానివ్వండి, గొల్లగూడెం కానివ్వండి, దేవరపల్లి హైవే కానివ్వండి, ఇలాగ ఒకటి కాదండి, చాలా అద్భుతంగా ఉంది. 80 ఫీట్ రోడ్డుకి ఆనుకుని ఉన్న వెంచర్ అండి. చాలా అద్భుతంగా ఉంటుంది. దీంట్లో మీకు బ్యాంక్ లోన్ కూడా అందుబాటులో ఉందండి. బ్యాంక్ లోన్ కూడా మీకు అందుబాటులో ఉంది. హ్యాపీగా బ్యాంక్ లోన్ పెట్టి కూడా ఈఎంఐ పద్ధతిలో మీరు తీసుకోవచ్చు ఈ వెంచర్లో ప్లాట్స్. ఓకేనా, వీడియో మొత్తం చూడండి. చూసిన తర్వాత నాకు కాల్ చేయండి. ఓకేనా, నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకేనండి, ఇప్పుడు మీరు చూస్తున్న DTCP approved venture అండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుంచి మీరు ప్లాట్ తీసుకుంటే దీనికి దగ్గరలో ఏమేమి చెప్తాను. ఇక్కడ నుంచి కొత్త బస్టాండ్, ఖమ్మం కొత్త బస్టాండు ఈ ప్లాట్ దగ్గర నుంచి 7 కిలోమీటర్ మాత్రమే వస్తుంది. దాంతోపాటు వైరా రోడ్ ఈనాడు ఆఫీస్ ఉంది కదండి, అది 2.5K మాత్రమే వస్తుంది. ఇక మీకు సూర్యాపేట దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవే ఉంది కదండి, ఈ వెంచర్ నుంచి కేవలం 2 కిలోమీటర్ మాత్రమే ఉందండి. ఇంకా పోతే చాలామందిని అంటున్నారు ఖమ్మంలో కార్పొరేషన్లో కావాలంటే అంటున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లాటు ఖమ్మం కార్పొరేషన్ 15వ డివిజన్లో ఉన్న వెంచర్ చూస్తున్నారండి ఇది. ఓకే, ఖమ్మం న్యూ కలెక్టరేట్కి చాలామంది అడుగుతున్నారు. ఏమడుగుతున్నారు అంటే ఖమ్మం న్యూ కలెక్టరేట్ దగ్గరలో కావాలండి అంటున్నారు. సో ఇది కూడా జస్ట్ ఒక 5 నిమిషాల ప్రయాణ దూరంలో మాత్రమే ఉంటుంది. ఇకపోతే వెలుగుమట్ల పార్కు ఆనుకొని చాలామంది అంటున్నారు వెలుగుమట్ల పార్కు దగ్గరలో ఉన్నాయి అంటున్నారు. ఇది దగ్గర ఆనుకొనే ఉంటుంది. చూసుకోండి ఎంత ఫెసిలిటీ ఉందంటే అంత ఫెసిలిటీ ఉందండి. ఒక్కసారి ఏంటి ఈ వెంచర్ ప్రత్యేకతలు ఏంటి ఒకసారి మీకు డెవలప్మెంట్స్ ఏం వస్తే ఒకసారి చెప్తాను. ఫోకస్ వినండి, జాగ్రత్త వినండి. ఇది 100% వాస్తు ఉన్న వెంచర్ అండి. ఓకే, తక్షణమే గృహ నిర్మాణానికి అనువైన వెంచర్, గేటెడ్ కమ్యూనిటీ. మీరు చూస్తున్నారు కదా, చుట్టూ కూడా ఎలక్ట్రిసిటీ కానివ్వండి, అండర్గ్రౌండ్ డ్రైనేజీ కానివ్వండి, చుట్టూ ప్రహరీ కూడా. అలాగే ఇది gated community venture. Okay, venture చుట్టూ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి అండ్ కాలేజెస్ ఉన్నాయి. బొమ్మ కాలేజ్ తెలుసు కదండి, బొమ్మ కాలేజ్ కూడా చాలా దగ్గరలో ఉంది. అదేవిధంగా రోడ్లు తీసుకుందాము, 40 అండ్ 30 అడుగులు బీటీ రోడ్స్ రెడీ ఉంది. దీని పక్కన వెంచర్ వేస్తున్నారు కాబట్టి ఇంకా ఈ రోడ్డు కంప్లీట్ అవ్వాలి, లేదంటే ఎప్పుడో కంప్లీట్ అయ్యే సీసీ రోడ్లు. మళ్ళీ ఆ వెంచర్ వేసినప్పుడు లారీలు కానివ్వండి, ఈ వెహికల్స్ వెళ్తుంటాయి కాబట్టి మళ్ళీ రోడ్డు ఖరాబ్ అవుతుంది, ఇంక వేయలేదు, రోడ్డు కూడా వేస్తారండి. ఓపెన్ డ్రైనేజీ, చుట్టూ 6 అడుగుల పటిష్టమైన గోడ ఉంటుందండి. 10% green land and park. Okay, రోడ్లకు ఇరువైపుల మొక్కలు, స్పాట్ రిజిస్ట్రేషన్. గజం వచ్చేసి మీకు 13,800, 14,000 ఉందండి. మొత్తం ఇది వచ్చేసి వెంచర్ 12 ఎకరాల వరకు ఉంటుంది, DTCP RERA approve venture. దీంట్లో ప్లాట్ సైజ్ చూసుకుంటే మీకు వచ్చేసి 165, 166, 183, 200 ఉన్నాయండి. ఓకే, ఇది గమనించండి. 166 అనుకోండి, 30 ఇంటూ 30 వెడల్పు వస్తుంది, 50 పొడవు వస్తుంది, 166 గజాలు వస్తుంది. 183 కావాలనుకోండి, 33 వెడల్పు, 50 పొడవు, 183. లేదండి మాకు ఎక్కువ కావాలంటే 200 గజాలు కావాలనుకోండి, 33 వెడల్పు, 60 పొడవు, 220 గజాలు. ఓకే, ఇలా ఉంది. దీంట్లో ప్లస్ మీకు చెప్పాల్సింది బ్యాంక్ లోన్ కూడా అందుబాటులో ఉందండి. సో ఎవరైతే ఈఎంఐలో కావాలి అంటున్నారో మీకు హ్యాపీగా మీకు బ్యాంక్ లోన్ కూడా నేను ఇప్పిస్తాను, హ్యాపీగా మీరు బ్యాంక్ లోన్ పెట్టుకోవచ్చు. సో ఎవరైతే ఇల్లు కట్టుకోవాలి, సిటీలో కావాలి, సిటీ దగ్గరలో కావాలి అన్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ వెంచర్ అండి. సో వీడియో అయితే చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఉందండి వెంచర్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. అన్ని కనెక్టివిటీకి, ముఖ్యంగా ఇంటర్నేషనల్ స్కూల్కి దగ్గరలో ఉన్న DTCP approved venture అండి ఇది. సో ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు వెంటనే మీకు కనిపిస్తున్న నెంబర్ ఫోన్ చేయండి, నాకు ఫోన్ చేయండి. తక్కువ ధరలో ప్లాట్ మీ సొంతం చేసుకోండి. Thank you so much.